శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివధనుర్భంగము. మనము సీతా స్వయంవరమును చూడవలెను. భగవదనుగ్రహం ఎవరిపై ప్రసరించునో చూచెదము అని విశ్వామిత్రుడు పలకగా లక్ష్మణుడు ఇట్లు అనెను: ప్రభు, మీ కృప ఎవరిపై ఉండునో వారే ఈ అదృష్టమునకు నోచుకొందురు. లక్ష్మణుని ఈ మంచి మాటలు విని సంతసించి మునులు వారిని ఆశీర్వదించిరి. కృపానిధి అయిన శ్రీరాముడు మునులతో కూడి ధనుర్యాగశాలకు వెళ్ళెను. సోదరులిద్దరూ రంగభూమికి వచ్చినట్లు తెలియగానే నగరమందలి స్త్రీ పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు అందరూ తమ పనులన్నింటినీ విడిచిపెట్టి అచటికి చేరిరి. ఈ మహాసమూహమును గాంచి జనక మహారాజు తనకు విశ్వాసపాత్రులైన సేవకులను పిలిచి, మీరు వెంటనే సభకు వచ్చిన వారిని అందరినీ ఉచితాసనంపై యథాయోగ్యంగా కూర్చుండబెట్టుడు అని చెప్పెను. ఆ సేవకులు వినయపూర్వకంగా మృదువచనాలు పలుకుచూ విచ్చేసిన వారిని అందరినీ పెద్ద చిన్న ఉత్తమ మధ్యమ తారతమ్యాలు గమనిస్తూ యథాయోగ్యమున సుఖాసీనులను గావించిరి. మూర్తీభవించిన సౌందర్యంలా అన్నట్టు ఆ రాకుమారులు సభలో ఆసీనులై ఉండిరి. వారి వన్నెచిన్నలు సర్వాకర్షకములై ఒప్పుచుండెను. సద్గుణ నిధులు, అస్త్రవిద్యా విశారదులు, మహావీరులు అయినట్టి వారు తారాగణముల మధ్య ఇద్దరు చంద్రుల వలె ఆ రాజసమూహంలో ప్రకాశించిరి. సభలోని వారికందరికీ వారి వారి హృదయాలలోని భావాలకు అనుగుణంగా శ్రీరామచంద్రుడు కనబడెను. శ్రీరామచంద్ర ప్రభువును రణధీరులైన రాజన్యులు ఆకృతి దాల్చిన వీరరసంగా చూచిరి. కుటిలురు భయంకరమూర్తిగా గాంచి భీతిల్లిరి. రాజవేషాల్లో ఉన్న రాక్షసులు ప్రభువును కాలయమునుగా గాంచిరి. నగరవాసులు ఆ ఇరువురు సోదరులను నేత్రానందకరములైన పురుషోత్తములుగా దర్శించిరి. స్త్రీలందరూ హర్షిత హృదయులై తమ తమ భావాలను అనుసరించి మూర్తీభవించిన శృంగార రసంగా గాంచిరి. పండితులు ప్రభువును అనేకములైన ముఖములు, చేతులు, పాదములు, శిరస్సులు గల విరాట్ స్వరూపునిగా దర్శించిరి. జనకుని బంధువులు ఆయనను తన ఆత్మీయునిగా తలపోసిరి. జనకుని రాణులు ఆయనను వాత్సల్యభావంతో బాలునిగా భావించిరి. వారి ప్రీతి వర్ణనాతీతం. యోగులు శుద్ధశాంత స్వరూపుడైన పరబ్రహ్మగా కనుగొన్నారు. భక్తులు ఆ ఇరువురిని సుఖప్రదాతలైన తమ ఇష్టదేవతలుగా తలచిరి. సీతాదేవి ఆ ప్రభువును అనిర్వచనీయ ప్రేమానందమూర్తిగా గాంచెను. ఆమె తన హృదయంలో కలిగిన ప్రేమ సుఖానుభూతిని ప్రకటింపలేకపోయెను. ఇంక కవి ఎట్లు ప్రకటింపగలడు? ఈ విధంగా వారందరూ ఆ కోసల రాకుమారుని తమ తమ హృదయాలలోని భావాలకు అనురూపంగా దర్శించిరి. శ్యామల గౌరవర్ణ శరీరులైన అయోధ్య రాకుమారులు ఈ విధంగా అందరి దృష్టిని ఆకట్టుకుని సభలో విరాజిల్లిరి. వారి మూర్తులు సహజ మనోహరములైనవి. కోటి మన్మధుల సౌందర్యములు కూడా వారి అందచందాలకు సాటిరావు. శరత్పూర్ణిమ చంద్రుడు కూడా వారి ముందు దిగదుడిపే. వారి కమల నయన శోభలు అందరికీ మనోరంజకములయ్యను. వారి చూపులందరికీ ప్రీతికరములయ్యను. అవి మన్మధుని కూడా మురిపించుచుండెను. అవి వర్ణనాతీతములు. కపోలముల నిగనిగలు మనోహరములు, కర్ణకుండలములు చంచలములు, చుబుకములు పెదవులు మిక్కిలి మనోజ్ఞములు, పలుకులు అతిమధురములు, చిరునవ్వులు చంద్రకిరణములు, కనుబొమ్మలు, నాసికలు, పాలుతిలకములు పరమాకర్షణీయములు. నల్లని కేశములు, కేశపాశములు మధుపాలిని మరిపించుచుండెను. శిరోభూషణములైన పచ్చని ఉష్ణీషములు మధ్యగల పూల నగిషీలు నేత్రానందకరములు. శంఖముల వంటి కంఠసీమలపై అలరారు త్రిరేఖలు ముల్లోకముల సౌందర్యాలకు పరాకాష్ఠగా ఉండెను. వారి హృదయసీమలను గజ ముక్తామణుల సుందరహారములు తులసీమాలలు అలంకరించి ఉండెను. వారి భుజస్కంధములు వృషభముల మూపురముల వలె బలిష్టములై సమున్నతములై ఉండెను. నిలబడి ఉన్నప్పుడు వారు సింహకిశోరముల వలె ధీర గంభీరులై ఉండిరి. వారి బాహువులు దీర్ఘములు బలిష్టములు తూణీరములు కటిఘటితములై ఉండెను. పీతాంబరములతో, చేతుల విల్లంబులతో, మెడలపై యజ్ఞోపవీతములతో ఆ రాకుమారులు ఆపాదమస్తకం మధురాకృతులు కలిగి ఉండిరి. అచటి వారి ఎల్లరూ వారిని రెప్పవాల్చక చూడసాగిరి. జనక మహారాజు వారిని చూసి ముచ్చటపడుచు విశ్వామిత్రుని పాదములకు ప్రణమిల్లెను. అతడు మునికి శివధనుస్సు కథను వినిపించి రంగభూమిని చూపించెను. ముద్దులొలుకు రాకుమారులు వెళ్ళిన ప్రతి ప్రదేశం నందును జనులు ఆశ్చర్యచకితులై చూడసాగిరి. శ్రీరాముడు తమనే చూచున్నట్టు అందరూ భావించిరి. ఈ రహస్యం ఎవ్వరికీ బోధపడలేదు. మునీశ్వరుడు రంగభూమిని మెచ్చుకొనెను. జనకుడు సంతుష్టుడయ్యెను. సమున్నత సుందర ఆసనాలపై జనకుడు మునిని రామలక్ష్మణులను ఆసీనులుగా చేసెను. శ్రీరామచంద్రుని చూసిన రాజన్యులందరూ రాకాసుధాకరుని ముందు తారకల వలె తేజోవిహీనులైరి. శ్రీరాముడే ధనుర్భంగం గావించును, ఇందు సందేహం లేదు అని అందరూ విశ్వసించిరి. శివ ధనుర్భంగ విషయం మాట ఎట్లున్నను సీతాదేవి శ్రీరాముని కంఠమున విజయమాలను అలంకరించుట తథ్యము. కావున కీర్తి, ప్రతాపము, బలము, తేజస్సు అన్నింటినీ మర్చిపోయి మన ఇండ్లకు పోవుదాం రండు అని కొందరు తమ నిశ్చిత భావాలను ప్రకటించిరి. వారి మాటలు విని అవివేకులు, అజ్ఞానాంధులు, దురభిమానులైన మరికొందరు రాజులు వారిని పరిహాసం చేయుచు ధనుర్భంగం గావించినను శ్రీరాముని వివాహం సీతతో జరుగుట అసంభవం. ధనుర్భంగం కానిచో అది ఎట్లు జరుగును? కాలయముడే వచ్చి ఎదిరించినను అతనితో పోరు సలుపుటకు మేము సిద్ధమని పలికిరి. ఆ మూర్ఖులను చూసి ధర్మశీలురు హరిభక్తులైన రాజులు నవ్వుకొనిరి. వారు ఆ సజ్జనులు పలికిరి, ఈ రాజుల గర్వముననుంచి శ్రీరాముడు సీతను తప్పకుండా పెండ్లియాడును. రణధీరులైన దశరథ కుమారులను యుద్ధంలో ఎదుర్కొని జయింపగలవారెవ్వరూ వ్యర్థ ప్రేలాపనలతో ప్రాణములను పోగొట్టుకొనవద్దు. ఊహాజనిత మధుర పదార్థములతో ఆకలి తీరదు. మా పవిత్ర సూచన పాటించి సీతాదేవిని సాక్షాత్తు లోకమాతగా, శ్రీరామచంద్రుని జగత్పితగా ఎరుగుడు. ఆయన సౌందర్యాన్ని కన్నులారా ఆస్వాదింపుడు. సుందరులు, సుఖప్రదాయకులు, సద్గుణ సంపన్నులు అయిన రామలక్ష్మణులు ఎల్లప్పుడూ శివుని హృదయంలో నివసింతురు. పక్కనే ఉన్న అమృత సాగరాన్ని వదిలి ఎండమావులకై పరిగెడుతూ ఏల మరణించెదరు అనగా జగజ్జనని అయిన సీతాదేవిని వ్యర్థంగా ఏల కోరెదరో? సరే, మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తింపుడు. మేము మాత్రం మా జన్మలు ధన్యమైనట్టు తలంచెదము. ఈ విధంగా పలికి సజ్జనులైన ఆ రాజులు భక్తి తత్పరులై రాముని అనుపమ సౌందర్యాన్ని తనివితీరా గ్రోలిరి. దేవతలు ఆకాశమున విమానాలలో ఉండి ఈ దృశ్యమును గాంచుచు పుష్పవృష్టిని కురిపించిరి, మధురగానములను వినిపించిరి. ఇదియే సరైన సమయమని భావించి జనకుడు సీతాదేవిని పిలవనంపెను. ఆమెను సుందరీమణులైన చెల్లెలు స్వయంవరానికి తోడ్కొని వచ్చిరి. జగజ్జనని అయిన సీతాదేవి సౌందర్యం వర్ణనాతీతం. ఆమె సద్గుణ సౌందర్య రాశి. సామాన్య స్త్రీలను వర్ణించు సందర్భమున ఉపయోగించబడు ఉపమానములేవి ఆమె విషయాన పనికిరావు. ఈ ఉపమానాలతో సీతాదేవిని వర్ణించి ఎవరు కుకవిగా అకీర్తి పొందగలరు? వేరొక స్త్రీతో పోల్చదమన్న ప్రపంచమున అట్టి మరి యొక్క సౌందర్యవతి లేనే లేదు. సరస్వతీదేవి ఎక్కువగా మాట్లాడినది. భవాని అర్ధాంగిని అనగా సగం స్త్రీ సగం పురుషుడు. మన్మధుని భార్య రతీదేవి తన భర్త అనంగుడగుటచే విచారగ్రస్తయే ఉన్నది. విషము మదిరలకు తోబుట్టువైన లక్ష్మీదేవితో ఈమెను పోల్చుట తగదు. లావణ్యమును అమృతసాగరమును పరమ సౌందర్యం అనే కూర్మమును కుదురుగా చేసి శోభను తాడుగా చేసి శృంగార రసాన్ని మందర పర్వతముగా చేసి మన్మధుడు స్వయంగా మధించినచో అట్టి మథనం వలన శృంగారదేవత అయిన లక్ష్మీదేవి ఉద్భవించినా ఆమె కూడా సీతాదేవికి సాటిరాదు. అంటే లావణ్య పరమ సౌందర్య శోభా శృంగారముల మధురాకృతియే సీతాదేవి. చతురులైన ఆమె సఖులు మధురగీతములను గానం చేయుచు ఆమె వెంట నడిచిరి. అందమైన వినూత్న వస్త్రములతో సుశోభితమైన ఈ జగజ్జనని నిరుపమాన సౌందర్యరాశిగా శోభిల్లుచుండెను. సఖులచే సర్వాలంకార భూషితయ్య ఆమె అలరారుచుండెను. సీతాదేవి స్వయంవర సభలో అడుగుడినంతనే ఆమె దివ్య సౌందర్య శోభలకు స్త్రీ పురుషులెల్లరూ ముగ్ధులైరి. దేవతల పరమానందంతో దుందుభులు మోగించిరి. అప్సరసలు గీతములను ఆలపిస్తూ పుష్పవృష్టి కురిపించిరి. సీతాదేవి కరకమలముల యందు జయమాల శోభిల్లుచుండెను. ఆమె ఒక్కసారి సభలోని రాజన్యులందరినీ పరికించి చూచెను. ఆమె చకిత చిత్తం తహతహపాటుతో కేవలం శ్రీరాముని దర్శనానికై ఆరాటపడసాగెను. రాజులందరూ మోహ వివసులైరి. ముని పక్కన ఆసీనులైన రామలక్ష్మణులను చూసి ఆమె నేత్రములు నిధిని గాంచినట్టు ఆనందపరవశమైనవి. సీతాదేవి గురుజనుల ఎదుట ఇతర సదస్యుల సమ్ముఖమున సిగ్గుపడినదై శ్రీరాముని తదేక దృష్టితో గాంచుటకు సంకోచించి ఆయన రూపాన్ని తన హృదయమందే నిలుపుకొని సఖుల వైపు తిరిగెను. సభాసదులందరూ సీతారాముల రూపవైభవాలను రెప్పలార్పక చూడసాగిరి. వారు తమ ఆనందాన్ని బయటికి ప్రకటింపక మనసులోనే పదిలపరుచుకొనిరి. పిదప వారు ఆ బ్రహ్మదేవుని గురించి లోలోన ఇట్లు ప్రార్థించిరి. ఓ విధాత, జనకుడు పట్టుదల వీడి సముచితంగా ప్రవర్తించుగాక. తన ప్రతిజ్ఞను పక్కన పెట్టి నిస్సంకోచంగా సీతాదేవిని శ్రీరామునికిచ్చి వివాహం చేయుగాక. ఇదే సరైన విధానం. అప్పుడు జనకుడు అందరి మన్ననలు అందుకొనును. లేక అతడు పట్టుదలను వీడినచో వీడనిచో పశ్చాత్తాప పడక తప్పదు. అందరూ ఇట్లే అభిప్రాయపడుచుండిరి. జానకీరమణికి ఈ శ్యామసుందరుడే తగిన వరుడని భావించుచుండిరి. రాజు వందిమాగధులను పిలిపింపగా వారు ఆయన కీర్తిని పొగుడుతూ వచ్చిరి. రాజు మీరు వెళ్ళి నా ప్రతిజ్ఞను చాటుడు అని వారిని ఆదేశించెను. వారు సంతోషంతో వెళ్ళిరి. ఓం శాంతి శాంతి శాంతి.